Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఈ రోజు ప్రపంచ స్టాక్ మార్కెట్లు తీవ్రమైన అస్థిరతను, ముఖ్యంగా పెద్ద ఎత్తున పతనాన్ని చవిచూస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ప్రకటించిన లిబరేషన్ డే తర్వాత విధించిన టారిఫ్లు. ఏప్రిల్ 2, 2025న ట్రంప్ లిబరేషన్ డే ప్రకటించి అమెరికాకు దిగుమతి అయ్యే దాదాపు అన్ని వస్తువులపై 10% నుంచి 50% వరకు టారిఫ్లు విధించాడు. చైనాపై 34%, జపాన్పై 24%, వియత్నాంపై 46%, ఐరోపాపై 20% వంటి భారీ సుంకాలు ప్రకటించాడు. దీనికి ప్రతిగా చైనా ఏప్రిల్ 4న అమెరికా వస్తువులపై 34% టారిఫ్లు విధించింది. దీంతో ఈ 2 రోజుల్లోనే అమెరికా మార్కెట్లు ఊహించని స్థాయిలో కుప్పకూలాయి. డౌ జోన్స్ 9.48%, S&P 500 10%, Nasdaq 11% పడిపోయాయి. 2 రోజుల్లో S&P 500 సుమారు $5 ట్రిలియన్ విలువను కోల్పోయింది. ఇది 2020 కోవిడ్ క్రాష్ తర్వాత అతిపెద్ద పతనం. ఈ రోజు నాటికి అమెరికా టారిఫ్ల ప్రభావం ఆసియా, ఐరోపా మార్కెట్లకు వ్యాపించింది. జపాన్లో నిక్కీ 225 సూచి 6.6% పడిపోయి 2023 చివరి స్థాయిలకు చేరింది. చైనాలో CSI 300 సూచి 6.3%, హాంకాంగ్లో హాంగ్సెంగ్ 2.46% క్షీణించాయి. భారతదేశంలో సెన్సెక్స్ 3000 పాయింట్లు అంటే సుమారు 4% పడిపోయినట్లు చెప్తున్నారు. దక్షిణ కొరియా, తైవాన్, వియత్నాం వంటి ఆసియా మార్కెట్లు కూడా 5 నుంచి 10% మధ్య పతనం చవిచూశాయి. ఐరోపాలో STOXX 600 సూచి 8.44% పడిపోయి ఐదేళ్లలో అతిపెద్ద క్షీణతను నమోదు చేసింది. ఈ పతనం వెనుక టారిఫ్ల వల్ల వాణిజ్య యుద్ధ భయాలు, ఆర్థిక మాంద్యం ఆందోళనలు ప్రధానంగా ఉన్నాయి. కంపెనీల దిగుమతి ఖర్చులు పెరిగి లాభాలు తగ్గుతాయని, వస్తువుల ధరలు పెరిగి జనం ఖర్చు తగ్గిస్తారని ఇన్వెస్టర్లు భయపడ్డారు. దీనితో పానిక్ సెల్లింగ్ జరిగింది. అమెరికా ఫెడరల్ రిజర్వ్ రేట్ కట్లను వేగవంతం చేయవచ్చని కొందరు ఊహిస్తున్నారు. కానీ ఫెడ్ చైర్ జెరోమ్ పావెల్ ఇంకా వేచి చూద్దామనే వైఖరిలో ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఆయిల్ ధరలు కూడా 7% పడిపోయి బ్రెంట్ క్రూడ్ $65.58లకు, అమెరికా క్రూడ్ $61.99లకు చేరుకున్నాయి. ఇది 2021 తర్వాత అతి తక్కువ. ఇన్వెస్టర్లు స్టాక్స్ వదిలి బాండ్స్, గోల్డ్ వంటి సురక్షిత ఆస్తుల వైపు మళ్లారు. గోల్డ్ ధర రికార్డు స్థాయిలో $3,160లకు చేరుకుంది.
మొత్తానికి ఏప్రిల్ 6, 2025న ప్రపంచ stock market తీవ్రమైన క్షీణతలో ఉంది. అమెరికా టారిఫ్లు, దానికి ప్రతిగా ఇతర దేశాల సుంకాలు, ఆర్థిక అనిశ్చితి కారణంగా ఈ పరిస్థితి ఏర్పడింది. ఇది 1987 బ్లాక్ మండేను గుర్తు చేస్తోంది. కానీ ఇప్పటి వరకు అంత తీవ్రంగా జరగలేదు. ముందు రోజుల్లో టారిఫ్ చర్చలు, ఆర్థిక సూచీలు ఈ పతనాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో వేచి చూడాలి. మరి ప్రపంచ stock market కుప్పకూలితే భారత్కు ఏమైనా లాభం చేకూరుతుందా అంటే కొన్ని నష్టాలతో పాటు లాభాలు కూడా చేకూరుతాయని చెప్పాలి. లాభాల విషయానికొస్తే ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఉంటూ చైనాపై పెద్ద ఎత్తున సుంకాలు విధిస్తే అమెరికా కంపెనీలు చైనా నుంచి బయటకు వచ్చి వేరే దేశాల్లో ఫ్యాక్టరీలు పెట్టాలని చూస్తాయి. ఇక్కడ భారత్కు ఒక మంచి అవకాశం వస్తుంది. మన దేశంలో మేక్ ఇన్ ఇండియా అనే పథకం ఇప్పటికే వస్తువుల తయారీని ప్రోత్సహిస్తోంది. కాబట్టి ఆటో భాగాలు, రసాయనాలు, బట్టలు వంటి వాటిని ఇక్కడ తయారు చేసి అమెరికాకు ఎగుమతి చేయటం పెరగవచ్చు. ఇది మన దేశంలో ఉద్యోగాలు, ఆదాయం పెరగటానికి దారితీస్తుంది. అలాగే చమురు ధరలు తగ్గవచ్చు. ట్రంప్ అమెరికాలో చమురు, గ్యాస్ ఉత్పత్తిని ఎక్కువగా చేయాలని చూస్తూ ఉండటంతో ప్రపంచంలో చమురు ధరలు పడిపోవచ్చు. భారత్ చాలా చమురును విదేశాల నుంచి కొంటోంది. ధరలు తగ్గితే మనం దిగుమతులకు తక్కువ ఖర్చు చేస్తాం. దీనివల్ల దేశంలో వస్తువుల ధరలు పెరగకుండా ఉంటాయి. ఆర్థిక వ్యవస్థకు మంచి జరుగుతుంది. అలాగే ట్రంప్ అమెరికా సైన్య బలాన్ని పెంచడంపై దృష్టి పెడితే భారత్తో రక్షణ ఒప్పందాలు ఎక్కువ అవుతాయి. హెలికాప్టర్లు, ఆయుధాలు వంటి వాటిని మన దేశంతో కొనే అవకాశం ఉంది. ఇది భారత్లోని రక్షణ కంపెనీలకు లాభం తెచ్చి ఆర్థిక వృద్ధికి తోడ్పడుతుంది. చివరగా అమెరికా stock market సమస్యల్లో పడితే కొంతమంది పెట్టుబడిదారులు తమ డబ్బును భారత్ వంటి దేశాల్లో పెట్టాలని చూడవచ్చు. ఎందుకంటే భారత్ ఆర్థిక వ్యవస్థ ఎక్కువగా దేశీయ డిమాండ్స్ పై ఆధారపడి ఉంటుంది. ఇది మనకు ఒక బలం. ఇలా ఎక్కువ విదేశీ డబ్బు రావటం మన మార్కెట్కు ఊతం కలిగిస్తుంది. ఇక నష్టాల విషయానికొస్తే అమెరికా stock market కుప్పకూలితే ప్రపంచమంతా ఆర్థికంగా కుదేలవుతుంది. భారత్లోని సెన్సెక్స్, నిఫ్టీ వంటి మార్కెట్లు కూడా దెబ్బతింటాయి. విదేశీ పెట్టుబడిదారులు తమ డబ్బును భారత్ నుంచి తీసివేస్తే మన stock market ఒక్కసారిగా కుప్పకూలిపోవచ్చు. ఇంకో పెద్ద నష్టం ఏమిటంటే ఎగుమతులు తగ్గటం. అమెరికా భారత్కు ఒక పెద్ద కొనుగోలుదారు. 2024లో మనం అమెరికాకు దాదాపు $77 బిలియన్ వస్తువులను ఎగుమతి చేశాం. IT services, ఔషధాలు, బట్టలు వంటివి ఎక్కువగా ఉన్నాయి. అమెరికా ఆర్థికంగా బలహీనపడితే అక్కడి ప్రజలు తక్కువ కొనుగోలు చేస్తారు. దీనివల్ల భారత కంపెనీల ఆదాయం తగ్గి ఉద్యోగాలపై ప్రభావం పడవచ్చు. ఒకవేళ అమెరికా డాలర్ బలపడితే భారత రూపాయి విలువ తగ్గుతుంది. ట్రంప్ విధానాలు పన్ను తగ్గింపులు లేదా ఖర్చు పెంచడం ద్వారా డాలర్ను బలంగా చేస్తే భారత్ నుంచి దిగుమతులు ఖరీదవుతాయి. చమురు, ఎలక్ట్రానిక్స్ వంటి వాటికి ఎక్కువ డబ్బు చెల్లించాల్సి వస్తోంది. ఇది దేశంలో ధరలు పెరగటానికి కారణమవుతోంది. చివరగా IT రంగంపై ఒక పెద్ద దెబ్బ తగిలే అవకాశం ఉంది. భారత IT కంపెనీలు టీసీఎస్, ఇన్ఫోసిస్ వంటివి అమెరికా నుంచి ఎక్కువ ఆదాయం పొందుతున్నాయి. అమెరికా ఆర్థికంగా కష్టాల్లో పడితే ఈ కంపెనీలకు ఆర్డర్లు తగ్గి లాభాలు తగ్గిపోవచ్చు. ఇది భారత్లో ఉద్యోగాలను, ఆర్థిక వృద్ధిని ప్రభావితం చేస్తోంది. ట్రంప్ వల్ల అమెరికా stock market పడిపోతే భారత్కు కొన్ని లాభాలుంటాయి. కొత్త ఎగుమతి అవకాశాలు, తక్కువ చమురు ధరలు, రక్షణ ఒప్పందాలు వంటివి. కానీ నష్టాలు కూడా తప్పవు. మార్కెట్ అస్థిరత, ఎగుమతులు తగ్గటం, రూపాయి బలహీనత వంటివి ఉండవచ్చు. చివరికి ఏది ఎక్కువ ప్రభావం చూపుతుందనేది ట్రంప్ ఏం చేస్తాడు, భారత్ ఎలా స్పందిస్తుంది అనే దానిపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రస్తుత stock market పతనం ఒక నాణెం రెండు వైపుల్లాంటిది. లాభం, నష్టం రెండూ ఉంటాయి. కానీ భారత్ తెలివిగా వ్యవహరిస్తే stock market పతనాన్ని మంచి అవకాశంగా మలచుకోవచ్చు.